గదిలో నిల్చుని గగన్ భూమి ఇద్దరు కూడా మాట్లాడుతూ ఉంటారు. అప్పుడే భూమి బెడ్డుపై కూర్చొని ఉంటుంది. గగన్ అయితే భూమి పక్కనే కూర్చొని, చూడు భూమి, మన ఇద్దరం త్వరలో పెళ్లి చేసుకోబోతున్నాం. మన మధ్య దాపరికాలు ఉండకూడదు. నువ్వు మనసులో ఏదో పెట్టుకొని బాధపడుతున్నావు. నీ మనసులో ఏముందో మొత్తం బయట పెట్టే చెప్పేసే భూమి, మాట్లాడు. ఏదో చెప్పాలనుకుంటున్నావు, చెప్పటం లేదు అని గగన్ అడుగుతాడు. లేదండి, చెప్తే మీరు బాధపడతారు, వదిలేయండి అని భూమి చెప్తుంది. చూడు భూమి, నువ్వు చెప్పకపోతేనే నేను బాధపడతాను అని గగన్ అడుగుతాడు. సరేనండి, మీరు ఇంతలా అడిగిన తర్వాత నేను చెప్పకుండా ఎలా ఉంటాను? నేను ఈ ఊరికి వచ్చింది మా నాన్నని వెతుక్కుంటూ మా నాన్న కోసమే కదా. మరి అలాంటి నాన్న లేకుండా మన పెళ్ళి జరిగితే ఏం బాగుంటుందండి? కాబట్టి మా నాన్న కోలుకున్న తర్వాత మా నాన్న అంగీకారంతో పెళ్లి చేసుకుందామండి అని భూమి అడుగుతుంది. ఇక గగన్ అయితే ఇక నిర్ణయం విని షాక్ అయి కోపంగా చూస్తూ ఉంటాడు. అంటే ఏం మాట్లాడుతున్నావు భూమి? ఆయన పూర్తిగా కోలుకునే వరకు మన పెళ్ళి వద్దు, అంతవరకు పోస్ట్ పోన్ చేద్దామని అంటున్నావా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఇదే కదా నువ్వు అడుగుతున్నది అని గగన్ అడుగుతాడు. అవునండి, ప్లీజ్ అండి, కాదనకండి అని భూమి గగన్ చేతులు పట్టుకుని మరీ బతిమలాడుతూ అడుగుతూ ఉంటుంది. మరోవైపు అపూర్వ రౌడీలను పంపిస్తే శరత్చంద్ర ప్రాణాలు తీయలేకపోతున్నారు, ఫెయిల్ అవుతున్నారు. ఈసారి ఇక తనే కోమాలో ఉన్న శరత్చంద్ర దగ్గరికి వెళ్తుంది. ముఖానికున్న ఆక్సిజన్ మాస్క్ని తీసేస్తడానికి తీయడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.